హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ఒక పక్క మండే ఎండల్లో అయితే కనుక చల్లటి ఊరటనిచ్చే వార్త చెప్పింది వాతావరణ శాఖ. ఏపీలోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అయితే కనుక తెలిపింది. రాష్ట్రం అంతటా కూడా తేలికపాటి నుండి మోస్తరు లేదా కొన్ని చోట్ల తేలికపాటి ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు అయితే పడతాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఒకసారి లేటెస్ట్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి మరొకసారి తెలుసుకుందాము. నైరుతి ఋతుపవనాలు ఈశాన్య బంగాళాఖాతంలోని అలాగే మిగిలిన ప్రాంతాలైన వాయువ్య బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాల్లోకి, అలాగే త్రిపుర, మేఘాలయ, అస్సాంలోని మిగిలిన భాగాలు, పశ్చిమ బెంగాల్లోని సిక్కింలోని చాలా భాగాల వరకు కూడా ఇప్పటి వరకు అయితే కనుక నైరుతి ఋతుపవనాలు అయితే విస్తరించాయని చెప్తున్నారు. ఇక రానున్న రెండు మూడు రోజుల్లో మధ్య అరేబియా సముద్రంలోని మరికొన్ని ప్రాంతాల్లోకి, వాటితో పాటుగా దక్షిణ అరేబియా సముద్రంలోని మిగిలిన భాగాలు, లక్షద్వీప్ ప్రాంతం, కేరళ, కర్ణాటకలోని కొన్ని భాగాలు, వాటితో పాటుగా తమిళనాడులోని మరికొన్ని ప్రాంతాల్లోకి నైరుతి ఋతుపవనాలు అయితే రానున్నాయి. ప్రస్తుత పరిస్థితులు కూడా నైరుతి ఋతుపవనాలు అయితే బంగాళాఖాతంలో కూడా మరింత ముందుకు వెళ్లేందుకు అయితే కనుక పరిస్థితులంతా కూడా అనుకూలంగా ఉన్నాయని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరోపక్క ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయి. ఈ క్రమంలో రాబోయే మూడు రోజులకి సంబంధించి వాతావరణ శాఖ వెదర్ రిపోర్ట్ అయితే ఇచ్చింది. రేపు అంటే సాటర్డే నుంచి అయితే కనుక ఇక శనివారం నుంచి తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు అయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో అయితే పడనున్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా ఉరుములతో కూడిన జల్లులు లేదా మెరుపులు, ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి వర్షాలు అయితే కనుక చాలా ప్రాంతాల్లో పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఏ ఏ ప్రాంతాల్లో పడతాయని చూస్తే ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానంతో పాటుగా దక్షిణ కోస్తాలోను, వాటితో పాటుగా రాయలసీమ ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి ఒక మోస్తరు జల్లులు అయితే కనుక పడే అవకాశం ఉంది. ఇక ఆదివారం నాడైతే తేలికపాటి వర్షాల నుంచి ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే గత రెండు మూడు రోజులుగా అయితే కనుక మండే ఎండలతో తీవ్రమైన ఉక్కపోతతో ప్రజలైతే అల్లాడిపోతున్నారు. ఇటువంటి సమయంలో వాతావరణ శాఖ అధికారులు ఈ చల్లటి వార్త అయితే చెప్పారు. రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు ఏపీలోని పలు ప్రాంతాల్లో అయితే తేలికపాటి చిరుజల్లులు పడే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల ఆదివారం నాడు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. రానున్న రెండు నుంచి మూడు రోజుల్లోనూ ఏపీ ప్రాంతంలోకి అయితే కనుక నైరుతి ఋతుపవనాలు ఇంచుమించుగా అయితే కనుక వచ్చే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే నైరుతి ఋతుపవనాల రాకకి ప్రస్తుత పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఈసారి వర్షపాతం కూడా ఎక్కువగా నమోదవుతుందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.